ఆర్డర్ కూడా వచ్చింది. ఆర్డర్ వచ్చి నెలన్నర అవుతుంది. ఈ ఆర్డర్ని ఏఈ దగ్గరికి, ఏడీ దగ్గరికి, ఎస్సీ దగ్గరికి తీసుకొచ్చినాము. వాళ్ళ స్పందన లేదు. ఎస్సీ గారు కానీ ఏడీ గారు కానీ జనసేన మీరు ఎందుకు ఇట్లా ఆర్డర్ కోర్టు పోతున్నారు, మేము చేయము, జనసేన పార్టీ చిలకమధుసూదన్ రెడ్డి పోయి కలసమంటున్నారు. రాజకీయం రాజకీయంగా ఒత్తిళ్ళు ఉంది, రాజకీయంగా ఉంది, వాళ్ళని పోయి కలసాలంటున్నారు. ఈ అధికారులు వీళ్ళు ఉన్నది ఎందుకు? రాజకీయంగా వాళ్ళ రాజకీయ వాళ్ళ పోయి కాళ్ళు పట్టుకోవాలా, ఒక రైతు పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా? కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా కోర్టు ఆర్డర్ మీద మీ స్పందన ఎందుకు లేదు? అంటే మీరు రాజకీయ తొత్తులా, లేకుంటే రాజకీయాలు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు జీతాలు ఇస్తున్నారా, ప్రభుత్వం ఇస్తుందా, ప్రజలు ఇస్తున్నారా? ఈ అబ్బాయికి ట్రాన్స్ఫార్మర్ ఈ వచ్చే స్పందన లోపల ఇస్తామన్నారు, ఇవ్వకుంటే మాత్రం ఇక్కడ కలెక్టర్ దగ్గరికి వచ్చి ధర్నా చేస్తాము. ఈ అబ్బాయికి ఇప్పుడు చెట్లు పూతలు పూస్తున్నాయి. ఆ పూతలు ఇప్పుడు వర్షాలు లేక చెట్లు అన్ని ఎండిపోతే వాళ్ళ కుటుంబానికి ఎవరు అండగా ఉంటారు? ఎస్సీ ఉంటారా, రాజకీయ నాయకులు ఉంటారా? ఒక ట్రాన్స్ఫార్మర్ కోసం ఇంత రాజకీయం చేస్తున్నారా? మీ కూటమి ప్రభుత్వం ఇదేనా చేస్తానేది? మీ కుటుంబ ప్రభుత్వం ప్రజలకి ఇదేనా అండగా ఉండేది? మీ కుటుంబం చెప్పింది ఏంటి, చేస్తానేది ఏంటి? ఒక రైతుకు ఆరు నెలలు సంవత్సరం నుంచి మీరు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వకుంటే ఏం చేస్తున్నారు? మీరేం ప్రభుత్వాలు మాకేం ఊరికే వేయలేదు కదా, మేము దానికి చలానాలు కట్టినాము, డబ్బులు కట్టినాము, డబ్బులు కట్టినా కూడా ఒక రాజకీయ నాయకుల దగ్గరికి పోమంటారు. కానీ ఎస్సీగా ఒక ఏడిగా మీ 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 బాధ్యతగా మీరు చేయాల్సిన, రైతుకు అండగా నిలబడి రైతు బాధ్యతగా పని చేయాల్సిన అవసరం లేదా? ఇదేనా మీరు రాజకీయాలు చేస్తున్నారా, లేకుంటే ఉద్యోగాలు చేస్తున్నారా? ఒక జిల్లా స్థాయి అధికారి ఎస్సీ గారు ఈ మాట అనడం ఎంతవరకు సమంజసం? ఈ రైతు అబ్బాయి విశ్వనాథ్ రెడ్డి అబ్బాయి మాట్లాడతాను.
మీ ఊరు, నీ పేరు, తర్వాత నీ సమస్య ఏంటని.
దురాం గ్రామం, ధర్మవరం మండలము. నేను అమౌంట్ కట్టి డీపీ కొరకు రెండు సంవత్సరాలు అవుతుంది. ఆరు నెలలు అయింది మెటీరియల్ ఇచ్చి. ఇప్పుడు డీపీ ఎత్తడం లేదు. గ్రీవెన్స్కి ఐదు సార్లు వచ్చినాను, ఏమీ లేదు. ఎస్సీ సార్ దగ్గరికి వస్తే ఏమంటాడంటే చిలక మధుసూదన్ రెడ్డి దగ్గరికి కలిసండి ఎత్తుతాము అని అంటాడు సార్. ఎన్నిసార్లు తిరిగినా ప్రయోజనం లేదు సార్. చీనీ చెట్లు ఎండిపోతున్నాయి.
ఇప్పుడు పైన.
ఇప్పుడు ఈరోజు వారానికి ఎత్తుతామంటున్నారు, చూస్తాం సార్.